విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా దేవినేని అవినాష్, ఎంపీ అభ్యర్థిగా కేశినేని నాని విజయాన్ని కాంక్షిస్తూ కేశినేని హైమ, దేవినేని సుధీర మరియు వైసీపీ అభిమానులు ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేశినేని కుమార్తె కేశినేని హైమ మాట్లాడారు. టీడీపీకి ఓటు బ్యాంకు కలిగిన పటమటలో సైతం వైసీపీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, దేవినేని అవినాష్ చేసిన కష్టాన్ని నియోజకవర్గ ప్రజలు గుర్తిస్తున్నారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో తూర్పు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థులు విజయం సాధించడం ఖాయమని తెలిపారు. ఈ ఎన్నికలలో దేవినేని అవినాష్, కేశినేని నానిలు గెలిపించుకుంటే మా కోసం అవినాష్ నిలబడతారని, కేశినేని నాని అయితే మా కుటుంబంలో ఒకరిగా ఉంటారని ఇక్కడ ప్రజలు అంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ పటమట లంక తొమ్మిదో డివిజన్లో దేవినేని అవినాష్ గారు ఎమ్మెల్యేగా, కేశినేని నాని గారు ఎంపీగా ఫ్యాన్ గుర్తుపైన ఓట్లు అభ్యర్థించడానికి ఇక్కడ మా పర్యటన జరుగుతుంది. పటమట లంక సైతం వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా మారుతుందండి. ఇది విజయవాడలో మంచి మార్పు, ఒక సంచలనం. అందరూ కూడా ఇక్కడ మేము ఓటేసి మనిషిని గెలిపించుకుంటే మా కోసం నిలబడతాడు అనే ఒక నమ్మకంతో మేము మీకు సపోర్ట్ చేస్తామమ్మా అని చెప్పడం జరుగుతుంది. అట్లానే అందరూ కూడా గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ దేవినేని అవినాష్ గారు చేసిన కష్టాన్ని గుర్తిస్తున్నారు. కేశినేని నాని గారిని అయితే అందరూ కుటుంబ సభ్యులాగా చూసుకుంటారు ఇక్కడ. సో తప్పకుండా కూడా విజయం మనదే. Thank you.
Vaikapa పాలనలో విధ్వంసానికి, ఆటవిక పాలనకు బలై ఈ రాష్ట్ర పునర్నిర్మాణానికి లక్ష్యంగా రూపొందించిన ఉమ్మడి మేనిఫెస్టో చేయూతనందిస్తుందని జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి నెట్టెం రఘురాం తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగిందని తెలియజేశారు. అలాగనే రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలో అనే ఉద్దేశంతో పూర్తి అవగాహనతో ప్రకటించడం జరిగిందని, మేనిఫెస్టో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పాటుపడుతూ ఒక విజన్తో ముందుకు పోయే విధంగా దోహదపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి తాళ్లూరు వెంకటేశ్వర్లు, షేక్ అన్వర్, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు కౌన్సిలర్ కన్నెపోయిన రామలక్ష్మి, టీడీపీ సీనియర్ నాయకులు నలజాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగినటువంటి విధ్వంసాన్ని, అలాగనే అవినీతిని, అరాచకాల్ని, దౌర్జన్యాల్ని, వ్యవస్థల్ని నాశనం చేసినటువంటి విధానాన్ని, వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఒక స్పష్టమైనటువంటి అవగాహనతోటి భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కొరకు అన్ని రంగాల్లో పూర్తిగా అన్ని సెక్టార్స్ని స్పృశిస్తూ ఈ యొక్క మేనిఫెస్టోని ప్రకటించడం జరిగింది. గతంలోనే సూపర్ సిక్స్ పథకాల్ని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. వాటితో పాటుగా షణ్ముఖ వ్యూహం జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క వారు చెప్పినటువంటి వాటిని కూడా పొందుపరిచి, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ఆమోదంతో, ఎండార్స్మెంట్ తోటి ఈ యొక్క ప్రకటన రాబడింది. దీనిలో మనం చూస్తే ఆల్రెడీ ప్రజలందరికీ కూడా గత సంవత్సర కాలం పైబడి మనం ఈ సూపర్ సిక్స్ పథకాలు అందరికీ కూడా తెలిసిపోయినాయి, చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటివి.
తిరువూరు పట్టణంలోని కొలికపూడి నివాసం వద్ద టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా మేడే వేడుకల్ని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు నిర్వహించారు. జెండాను ఆవిష్కరించారు. ఒకప్పుడు కర్మాగారాల్లో కార్మికుడు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు పనిచేసేవాడు. ఈ నేపథ్యంలోనే చికాగోలో ఒక కార్మికుడు తిరగబడి పని గంటల్ని తగ్గించాలని కార్మికుల కోసం పోరాటం చేసినప్పుడు పోలీసులు కాల్పులు జరిపినప్పుడు అతని చొక్కా రక్తంతో తడిచిపోయింది. ఎర్రటి చొక్కాను తీసి చికాగో కార్మికుడు జెండాగా ఎగరవేశాడు. ఆ కార్మికుడు ఎగరవేసిన జెండానే ఎర్ర జెండా. ఈరోజు కార్మికుల దినోత్సవం జరుపుకుంటున్నారని అందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీఎన్టీయూసీ అధ్యక్షులు తుమ్మలపల్లి పుల్లారావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరుపుకుంటున్న సందర్భంగా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు ఏ పనికైనా సరే పని గంటలు అంటే వర్కింగ్ అవర్స్ ఉంటాయి. ఎన్నింటికి పనికి వెళ్ళాలి, ఎన్ని గంటలు పనిచేయాలి, ఎన్ని గంటల వరకు చేయాలి. ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే ఉదయం పది గంటలకి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఐదింటి వరకు ఆరింటి వరకు పనిచేస్తారు. అలాగనే అసంఘటిత రంగంలో కార్మికులు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేస్తారు. ఇది మనకు తెలిసిన విషయం. కానీ ఒకప్పుడు కర్మాగారాల్లో కార్మికులు ఉదయం ఆరు గంటలకి వెళ్ళి రాత్రి పన్నెండు గంటల వరకు పనిచేసేవాళ్ళు. ఉదయం ఆరు గంటలకు వెళ్ళి రాత్రి పన్నెండు గంటల వరకు కర్మాగారాల్లో పనిచేసేవాళ్ళు. మరి అలాంటి నేపథ్యంలో చికాగో కార్మికులు తిరగబడి పని గంటల విషయంలో పని గంటలు తగ్గించాలని చికాగోలో కార్మికులు తిరగబడి పోరాటం చేసినప్పుడు అప్పుడు పోలీసులు కాల్పులు జరుపుతారు. ఆ కాల్పులు జరిగినప్పుడు ఒక కార్మికుడు అతని చొక్కా మొత్తం రక్తంతో తడిసిపోయింది. అప్పుడు ఆ ఎర్రటి రక్తంతో తడిసిన ఆ చొక్కానే తీసి చికాగో కార్మికులు జెండాగా ఎగరేస్తారు. కాబట్టి కార్మికులకి ఎర్ర జెండా ఎందుకు వచ్చింది అంటే చికాగోలో పని దినాల కోసం, పని గంటల కోసం.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం బోగోలు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ప్రచారంలో భాగంగా కొంతమంది వైసీపీ వారు దాచేసిన ఫ్లెక్సీలు చింపివేయడాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా మీడియాతో పలువురు నాయకులు మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ అని మా నాయకుడు చంద్రబాబు మాకు క్రమశిక్షణ నేర్పారని తెలిపారు. వైసీపీ వాళ్ళ గొడవలకు వెళ్లే పార్టీ మాది కాదని తెలియజేశారు. కానీ వైసీపీ వాళ్ళు కింద క్యాడర్ నుంచి రాష్ట్ర క్యాడర్ వరకు అందరూ కూడా రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా ప్రజల మధ్యలో తగువులు పెట్టి లబ్ధి పొందేందుకు ఆలోచనలు చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ పార్టీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇలాంటి సంస్కృతిని ఖండించి ఇక్కడితో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటే బాగుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బోగోలు గ్రామ పార్టీ అధ్యక్షులు బొంతు గిరిబాబు, మండల ఎస్ఎస్ఆర్ అధ్యక్షులు తాడేపల్లి దాసుబాబు, టీడీపీ నాయకులు రాము, వేణు, జనసేన మండల ఉపాధ్యక్షులు మాదాసి కృష్ణ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న ఏదైతే ఆ సంఘటన జరిగిందో ఆ సంఘటన గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకు మారుపేరు. వ్యక్తిగతంగా కానీ వ్యక్తుల దోలుకు కానీ ఏనాడు తెలుగుదేశం పార్టీ వెళ్ళదో. కానీ వైసీపీ పార్టీ అనేది కింద కేడర్ నుండి రాష్ట్ర కేడర్ వరకు అందరూ కూడా రెచ్చగొట్టి ఏదో రకంగా జనాల్లో తగులు పెట్టి ఏదో లబ్ధి పొందామన్న ఆలోచనతోనే ప్రయాణం చేస్తున్నారు వాళ్ళు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా పార్టీ తరపు నుండి మా పార్టీ చాలా క్రమశిక్షణతో పనిచేస్తుంది. ఎవరితోనూ గొడవ కలవని నిదర్శనంగా రాత్రి జరిగిన సిచ్యువేషన్నే మీకు ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళతో గొడవ పెట్టుకుని వాళ్ళ ప్రచార రథాలు ఆఫ్ చేయడం మనకు ఎంతో పెద్ద పని కాదు. మా నాయకుడు మాకు అది నేర్పలేదు. మాకు క్రమశిక్షణతో ఎలా మెలగాలో ఎలా వెళ్ళాలో నేర్పాడే తప్ప వ్యక్తిగతంగా దూషణలు కానీ వ్యక్తుల దోలుకు కానీ వెళ్ళే సంస్కృతి కానీ మా నాయకుడు మాకు నేర్పలేదు. కానీ ఈ సంస్కృతిని ఇప్పుడైనా కళ్ళు తెరిచి వైసీపీ పార్టీ ఖండించి దాన్ని ఇక్కడితో ఆఫ్ చేస్తే బోగోలు గ్రామంలో బాగుంటుందని.
సభాముఖం తెలియజేస్తున్నాను. అలాగని ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతుంటే కనుక మనం ఎక్కడున్నాము, మన భారతదేశంలో ఉన్నామా లేకపోతే వేరే దేశంలో ఉన్నామని మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజున ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ప్రకారము స్వేచ్ఛ, స్వాతంత్ర్యము, భావస్వేచ్ఛ, ఆ యొక్క భావాన్ని ఎక్కడైనా ప్రకటించుకునే స్వేచ్ఛను భారత రాజ్యాంగం ప్రకారము మనకి ఇవ్వడం అనేది జరిగింది. ఆ భావ స్వేచ్ఛ ఏంటంటే మనకి ఏ ఏ ఏ మాట అయినా మనం ఎక్కడైనా ఆ యొక్క అందరి ముందు కూడా భావస్వేచ్ఛను కలిగి ఉండటం అనేది కాకోకుండా ఏ మతాయినా స్వీకరించుకోవచ్చు, మన ఉన్న భావాన్ని ఏ పార్టీకైనా మనం సపోర్ట్ చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు అనే విధంగా దాన్ని పురస్కరించుకొని ఆ యొక్క వెహికల్ని గ్రామాల్లో తిరుగుతూ ఉండగా కొంతమంది యొక్క కార్యకర్తలు దాని వెహికల్ని యొక్క అడ్డగించడం అనేది చాలా తప్పు. ఎలాంటివి పునరావృతం కాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ యొక్క గవర్నమెంట్ ఉందని తెలియజేస్తున్నాను. అలాగనే చూసుకున్నట్లయితే నిన్న గనక తెలుగుదేశం పార్టీ మామూలు చెప్పినట్లు గనక మా నాయకుడు తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణకి క్రమశిక్షణ అంటే తెలుగుదేశం పార్టీ ఉండదు కాబట్టి మేము ఎలాంటి ఒడిదుడుకులకు పడకోకుండా కోపడకోకుండా అక్కడితో సముదాయించి ఆ యొక్క గోడను సముద్రమనిసి దాన్ని చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎలాంటి సంఘటనలు జరగకోకుండా ఇంకా ఏదైతే మా యొక్క అభ్యర్థి అయినటువంటి సొంగ రోషన్ కుమార్ యొక్క ఆ యొక్క గెలుపుని వీళ్ళు జీర్ణించుకోలేకోకుండా ఈ యొక్క భారీగా మా పార్టీలో జాయిన్ అవుతున్నారు. దాన్ని చూసి ఈ యొక్క అభ్యర్థి అనేవాళ్ళు జీర్ణించుకోలేకుండా ఇలాంటి కార్యకర్తలను ఉసుగొలిపి మా మీదకి, మా యొక్క వెహికల్ మీదకి పంపడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఇది తప్పని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో కార్మికులుగా నమోదు పొందితేనే ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయని, ఎవరైనా కార్మికులుగా నమోదు చేయించుకోలేని వారు ఉంటే తన సొంత డబ్బులు వెచ్చించి నమోదు చేయిస్తానని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ కార్మికుల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఏలూరు నగరంలోని ఓవర్ బ్రిడ్జ్ సమీపంలో నిర్వహించిన మేడే వేడుకల్లో కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. అనంతరం నిర్వహించిన సభలో బడేటి చంటి కార్మికులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈఎస్ఐ ఆసుపత్రిని పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని తెలిపారు. కూటమి అధినాయకత్వం కూడా మేనిఫెస్టోలో కార్మిక వర్గానికి పెద్దపీట వేసిందని తెలియజేశారు. కార్మికుల ఆరోగ్య పరిరక్షణకు కీలకమైన పథకాలను ప్రవేశపెట్టేందుకు కూటమి నాయకత్వం సిద్ధంగా ఉందని అన్నారు.
కూడా మేడే శుభాకాంక్షలు. ఈ రోజున ఏదైతే మరి ఈ రోజున సంఘ వాళ్ళు అందరికీ కూడా కార్మికులకి మేలు చేయాలని ఉద్దేశం అన్ని కూడా ఎవరికైతే సభ్యత్వ రుసుము కట్టించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఇబ్బంది జరిగితే అందులో నుంచి మరి కార్మికులు ఎవరు ఇబ్బంది పడకుండా ఉండటానికి అనేక సేవా కార్యక్రమాలు పెట్టారు. తప్పనిసరిగా దాంట్లో అందరూ కూడా జాయిన్ అయ్యి అందరూ కూడా తప్పనిసరిగా సేవా కార్యక్రమాలు ఉపయోగించుకోవాలని మీ అందరినీ కూడా తెలియపరుస్తున్నాం. అలాగే ఏదైతే ప్రభుత్వ పరంగా ఇదివరకు మీకు ఏదైతే అవుట్ పేషెంట్ గా ఈఎస్ఐ ఆసుపత్రి ఉందో, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానితోటి దాన్ని పడకల ఆసుపత్రిగా చేయడానికి అంతా కూడా మేము అన్ని కూడా కార్యాచరణ సిద్ధం చేసుకున్నాం. తప్పనిసరిగా మీ అందరికీ కూడా వైద్య సేవలు అన్ని కూడా పూర్తిగా అందేటట్టుగా మీ కార్మిక సోదరులందరికీ చేయడం జరుగుద్ది. అలాగే మేనిఫెస్టోలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా ఇది జరగాలన్న ఉద్దేశంతో ముఠా కార్మికులకు కూడా వెల్ఫేర్ ఫండ్ ట్రస్ట్ ని అందులో చేసుకోండి. ఎవరైనా అది కూడా కట్టలేని పరిస్థితిలో ఉంటే ఆ డబ్బులు నేను స్వయంగా నేను కట్టి వాళ్ళందరికీ కూడా చేయడం అనేది జరుగుద్ది. మీరందరూ కూడా మీరందరూ కూడా ఈ నెలలో ఎవరెవరికైతే లేవో అవన్నీ కూడా పునరుద్ధరణ ఒక లిస్ట్ తయారు చేయండి. ఎవరు కడతారు ఎవరు కట్టరు అనేది మీరు టిక్ పెట్టుకోండి. మిగతాదంతా కూడా నేను ఎంత అమౌంట్ అయితే అంత నేను ఇస్తాను. అందరూ కలిపి కార్మిక లేబర్ ఆఫీసర్ కి మీరు అందరూ కూడా సబ్మిట్ చేయండి. ప్రతి కార్మిక సోదరుడు కూడా లేబర్ యాక్ట్ లో ఉండాలి. ప్రతి ఒక్కరి కుటుంబం కూడా రేపొద్దున మీకు ఏదైనా జరిగితే వాళ్ళు అనాథలు అవ్వకూడదు, మీ పిల్లలు బాగా చదువుకోవాలి అంటే ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. దీని తరపున రేపు రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు మీకు ఆ నిధి నుంచి కూడా అనేక కుటుంబ సభ్యులకి ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకు కూడా అందులో రాయితీలు రాబడతాయి. తప్పనిసరిగా ప్రతి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏలూరు రేంజ్ డీఐజీ అశోక్ కుమార్, ఏలూరు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు మేరీ ప్రశాంతి నగరంలో పర్యటించి పోలీసు అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా డీఐజీ, జిల్లా ఎస్పీ, ముఖ్యమంత్రి వర్యులు హెలికాప్టర్ దిగడానికి సిఆర్ఆర్ రెడ్డి కళాశాల నందు ఏర్పాటు చేసిన హెలిపాడ్ ప్రదేశాన్ని పరిశీలించడం జరిగింది. బందోబస్తుకు వచ్చిన సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి వర్యులు పర్యటనలో చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి అధికారులకి అవగాహన కల్పించడం జరిగింది. సిబ్బంది ప్రజలతో మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని, ఎటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని తెలిపారు.
ఫోన్ కొంచెం వెనకరా. చూడు చూడు వెహికల్. ఏ బస్సు బస్సు.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం చాటపర్రు గ్రామంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ రావు గ్రామంలో విస్తృతంగా పర్యటించి ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. పార్లమెంటు టీడీపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ కు అదేవిధంగా తనకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. చింతమనేని పర్యటన సందర్భంగా చాటపర్రు గ్రామస్తులు భారీగా స్వాగతం పలికారు. చింతమనేని ప్రజలకు అభివాదం చేస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ప్రకటించిన మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ర్యాలీగా ముందుకు సాగారు.
మీరు ఏమైతే మీ తాలూకా ఉన్నటువంటి అభిప్రాయాలు ఉన్నాయో, మీ ఫీలింగ్స్ ఉన్నాయో అవన్నింటినీ కూడా నేను పూర్తి చేసి రుజువు చేసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ ఇంట్లో ఏ ఇబ్బంది అయినా రావచ్చు, కానీ విని దానికైతే మాత్రం ధర్మబద్ధంగా ఒక పరిష్కారాన్ని అయితే మాత్రం చూపిస్తాం. మీకు ఒక మనిషిగా చెప్పుకుంటానికి నేనున్నాను అనే దాన్ని కల్పించగలుగుతాను. ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ ఎక్కడా అవినీతికి పాల్పడనీకోకుండా, నేను పాల్పడకుండా మీకు త్వరితగతిన అవి చేర్చేదానికి మీ పక్షా నుండి ప్రభుత్వంతో పోరాటం చేస్తాను. నాకు ఈ అవకాశాన్ని కలగజేసినటువంటి మిమ్మల్ని ఎప్పటికీ కూడా మర్చిపోను.
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలో ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేమూరు నియోజకవర్గ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు పేరు మీద అర్చన చేయించి మంగళవారం సాయంత్రం ఇంటింటికి ప్రచారం స్థానిక నాయకులు ప్రారంభించారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ దారా రవి కిరణ్మయ్, ఎంపీటీసీలు కౌతారపు పద్మావతి, గద్దె సుశీల, డొక్కు నాగకుమారి, మాజీ జెడ్పీటీసీ బండారు శ్రీనివాసరావు, గ్రామాధ్యక్షులు కుందేటి రమేష్ మనోహర్లు స్థానిక siti news telugu ఛానల్ విలేకరితో మాట్లాడటం జరిగింది. భట్టిప్రోలు మేము ఇంటింటికి తిరుగుతూ ఉంటే వాళ్లే మా గుర్తు ఫ్యాన్ అని చెబుతున్నారని, గృహాల్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు సైతం జగన్ మామకి మా ఓట్లు అని మాతో వారు చెబుతున్నారని, పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడని, పథకాలు ఏ విధంగా వారి యొక్క ఆర్థిక స్థితిగతులు మారినాయో వారే మాకు చెప్తున్నారని అన్నారు. ఈ ప్రచారంలో వార్డు నెంబర్లు పెరికల శ్యామ్ సుందర్రావు, కొలుసు శ్రీనివాసరావు, కట్టా నాగరాజు, కుక్కల వెంకట్రావు, కుక్కల భూషణ్ రావు, అబ్దుల్ కరీం, పార్టీ నాయకులు జాలాది దయ్యమ్మ, గుండాల సునీల్, శివరాం ప్రసాద్, కౌతారపు ప్రసాద్, తలకొల ఎల్లమంద, మద్దల గిరి, అబ్దుల్లా, గాడల్ల దేవదాసు, వేల్పూరి శ్రీనివాసరావు, కసుకుర్తి విజయ భాస్కర్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుర్తు బ్యాలెట్ పేపర్ మీద రెండోది మూడో గుర్తు. ఓకే, మీ ఆయన రోడ్డు అడిగాడు, రేపు ఉదయం కల్లా పది టిప్పులు మట్టి వస్తుంది. ఓకేనా? బాగు చేస్తూ చూసారా? బాగు చేశారు చూసారు.
ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో మన వరికూటి అశోక్ బాబు గారి పేరు మీద అర్చన గావించి తదనంతరం ఈ రైలుపేట మీదుగా ఊర్లోకి ప్రవేశించడం జరిగింది. మేము ఏ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళే ముందు మా గుర్తు ఫ్యాన్ అని చెప్తున్నారు. పిల్లల దగ్గరికి వెళ్తే ఫ్యాన్ ఫ్యాన్ జగన్ మామయ్య అని వాళ్ళే అరుస్తున్నారు. మరి జనాల్లో వాళ్ళు తీసుకున్నటువంటి పథకాలు మర్చిపోలేదు. ఈ అదే కార్యక్రమం అదే పథకాలు కంటిన్యూ అవుతాయి అని చెప్పారు కాబట్టి.
ఇంటికి ప్రచారం సందర్భంగా అర్థమవుతుంది ఏంటంటే పేద పేద ప్రజలందరి గుండెల్లో కూడా జగనన్న చిరస్థాయిగా నిలిచిపోతాడు. ఎందుకంటే ఇన్ని పథకాలు వస్తున్నాయి, అమ్మఒడి, చేయూత, ఆసరా, ముఖ్యంగా అది ఎవరు కూడా వేవర్స్ ఎవరు కూడా మర్చిపోరు. దాన్ని ప్రజల గుండెల్లో ఉంది. అతను మేనిఫెస్టో చేసింది, జగన్ గారు చేసింది. అందుకని చేనేత గుండెల్లో జగనన్న చిరస్థాయిగా నిలిచిపోతాడు. పేద వర్గాల్లో చిరస్థాయిగా నిలిచిపోయి ఈ పథకాలన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్తే అందరు కూడా హర్షిస్తున్నారు ఇలా మేనిఫెస్టో ఉన్నందుకు కూడా. ముఖ్యంగా వేవర్స్కి వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు గుర్తించి ఇంటి మొత్తం కష్టపడితే గాని వేవర్స్ బతకలేరు చేనేత వృత్తి వాళ్ళు.
క్యాంపెయిన్ నిమిత్తము ప్రతి ఇంటిని దర్శించడం జరుగుతుంది. ప్రతి ఇంటిని దర్శించినప్పుడు ప్రతి వారు చెప్పేది ఏంటంటే, జగన్ గారు మాకు అన్ని విధాలుగా ఆయన పథకాల ద్వారా మమ్మల్ని ఆదుకున్నారు. మా పేదరికం నుంచి మేము పేదరికం నుంచి మేము విముక్తులు అవడానికి ఆయన ఆయన పథకాలు మమ్మల్ని ఎంతో ఆకర్షించాయి. ఎందుకంటే అమ్మఒడి కానీ, ఎందుకంటే ఈ రోజు పిల్లల్ని స్కూల్ పంపించాలంటే, ప్రైవేట్ స్కూల్కి పంపించాలంటే డబ్బుతో కూడిన ఇబ్బందులు కనుక వాటన్నిటి లేకుండా గవర్నమెంట్ స్కూల్ చాలా వినూత్నంగా ఆయన ఆయన ఉంచారు కనుక వాటిని బట్టి వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించుకోవడానికి వాళ్ళందరూ చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. అలాగే చేయూత కానీ, ఆసరా కానీ ప్రతి పథకాన్ని కూడా ఏదో విధంగా మేము లబ్ధి పొంది ఉన్నాము. జగన్ గారికే మా ఓటు అనేది వాళ్ళు చెప్తున్నారు కనుక ఈ రోజు ప్రతి ఇంటిని మేము.
చీరాలలో ఘనంగా కార్మిక దినోత్సవం ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయం, చీరాల గేటు సెంటర్, గడియార స్తంభం సెంటర్, ముంతావారి సెంటర్లో ఏఐటీయూసీ నాయకులు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నియోజకవర్గ అధ్యక్షులు అచ్యుతుని బాబురావు, సిపిఐ ఏరియా కార్యదర్శి చీరామల ప్రకాష్, సిపిఐ సీనియర్ నాయకులు మేడా వెంకట్రావు, బీసీ ఫెడరేషన్ నాయకులు ఊటుకూరి వెంకటేశ్వర్లు, పృథ్వీకోట సుబ్బారావు, దుర్గా ప్రసాద్, కోలా వీరాంజనేయులు, సివిల్ సప్లై నాయకులు అప్పన్న, బాసి శ్రీను, గాలి శ్రీను, నాయని వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జరుపుకునేటువంటి ఏకైక ఆనందమైనటువంటి పండుగ జరుపుకునేటువంటి మహాన్నతమైనటువంటి శ్రమజీవుల యొక్క ఐక్యతతో సాధించుకున్నటువంటి ఈ మేడే ఉత్సవాన్ని మాత్రమే ప్రపంచంలో ఏ దేశంలో అయినా కానీ ప్రపంచ దేశాలే కాదు, అనేక ముఖ్య పట్టణాల్లో, రాష్ట్రాల్లో, దేశాల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఎర్ర జెండా రెపరెపలాడుతూ ఉందంటే దీనికి ముఖ్యమైనటువంటి కారణం పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఆనాటి కార్మిక వర్గం చేసినటువంటి మహోన్నతమైనటువంటి పోరాటం. ఆ పోరాటం దేనికోసం జరిగింది? అంతకుముందు ఆ కంపెనీ యజమానులు మనల్ని పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు ఆ విధంగా పని చేయించుకుంటూ ఉండేటువంటి దశలో వాళ్ళు కన్నటువంటి సంతానాన్ని చూడలేరు. కానీ
సోదరులారా, మేడే సందర్భంగా కార్మికుల యొక్క హక్కు దినంగా అట్లాగే పోరాట దినంగా ఉన్నటువంటి మేడే సందర్భంగా అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. నిజంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలోని చికాగో నగరంలో రోజుకి పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు, ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేస్తే వాళ్ళ యొక్క భార్య, పిల్లలు ఏంటి మంచి సుఖం ఏంటి తెలియనటువంటి పరిస్థితుల్లో ప్రజలుంటే ఆ ప్రజలందరూ మాకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేయించుకోండి, ఇరవై నాలుగు గంటల్లో ఒక ఎనిమిది గంటలు మాకు విశ్రాంతి కావాలి, ఒక ఎనిమిది గంటలు మేము నిద్రించాలి, మా బంధువులు.
ఈ యొక్క మేడే కార్యక్రమాన్ని నూట ముప్పై ఏడు సంవత్సరాలు పూర్తయ్యి నూట ముప్పై ఎనిమిదో సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రపంచంలో కార్మికులందరూ కూడా ఏకం కావాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని సెలవు తీసుకుంటున్నాం.